హలో ఫ్రెండ్స్, సంకష్టహర చతుర్థి రోజు మనము ఆ గణనాథుని పూజ అయిన తర్వాత, వ్రతము పూజ అయిన తర్వాత చంద్ర భగవానికి ఆర్ఘ్యం ఇవ్వనదే మనం చేసుకున్నటువంటి వ్రతానికి కానీ పూజకి కానీ సంపూర్ణ ఫలితం దక్కదు. సాయంత్రము చంద్రోదయ సమయంలో మనము వెండి, రాగి, ఇత్తడి ఇలా ఏదైనా సరే తీసుకోవచ్చండి. గ్లాసు కానీ లేదు అంటే చెంబు కానీ తీసుకోవాలి. చంద్రభగవానికి వెండి అంటే ప్రీతి. ఆ వాటర్లో కొంచెం పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, పువ్వులు ఇలా నేనైతే 5 రకాలు వేసుకుంటున్నానండి. వేసుకున్న తర్వాత మనం ఆకాశంలో చంద్రభగవాన్ని దర్శనం చేసుకోవాలి. ఒకవేళ చంద్రభగవాన్ దర్శనం కాకుంటే ఆకాశంలో నక్షత్ర దర్శనమైనా కూడా మనము ఆర్ఘ్యం చక్కగా ఇచ్చుకోవచ్చు ఫ్రెండ్స్. ఆర్ఘ్యం ఇచ్చేటటువంటి చెంబుని స్వామివారికి చూపించి ఓం చంద్రాయ నమః, ఓం చంద్రాయ నమః, ఓం చంద్రాయ నమః అని 3 సార్లు అనుకుంటూ స్వామి నేను చేసుకునే ఈ వ్రతానికి సంపూర్ణ ఫలితాన్ని ఇవ్వమని నమస్కరించుకొని చెట్లో లేదా ప్లేట్లో.